ఆ ధనవంతుడు తను చేసిన తప్పులను గుర్తు చేసుకుని బాధతో తన కొడుకులు కూడా అతనిని చూసుకోకపోవడంతో అతను గన్తో షూట్ చేసుకుని చనిపోతాడు. అతను చనిపోయిన తర్వాత మళ్లీ బొమ్మే అతని శవపెట్టెలో పడుకుంటుంది. మళ్లీ రికార్డర్ ఆన్ చేస్తుంది. ఆమె బాధతో వాళ్ళ తల్లిదండ్రుల ఫోటోని చూస్తూ బాధపడుతోంది. అప్పుడు ఆమెకు ఆమెని ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది. కానీ ఆ గొంతు ఎవరిదో కాదు, ఆ ధనవంతుడిదే. బొమ్మే మళ్లీ భయంతో రూంలోకి వెళుతుంది. ఆమెకు మళ్లీ ఎవరిదో చెయ్యి కనపడుతుంది. వెళ్లి చూస్తే అక్కడ ఆమెకు ఎవ్వరూ కనపడరు. మళ్లీ అది గాలి శబ్దం వినపడుతుంది. భయంతో వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు ఆమెకు ఒక నీడ కనపడుతుంది. మళ్లీ సరిగ్గా చూస్తే ఆ నీడ మాయమైపోతుంది. సడన్గా ఒక ముసలావిడ బొమ్మే రూంలోకి వచ్చి, అక్కడ మా ఆయన ఒక నర్స్తో కలిసి ఉన్నాడు, నువ్వు వచ్చి చూడు అని అంటుంది. అక్కడికి వెళ్లి చూస్తే నిజంగానే అక్కడ ఆయన ఒక నర్స్తో కలిసి ఉంటాడు. అప్పుడు ఆ ముసలావిడ కోపంతో ఇలా రాస్తుంది, నువ్వు చెడ్డ పనులు చేస్తే నువ్వు చనిపోయాక శిక్షింపబడతావని రాస్తుంది. తర్వాత రోజు ఆమె వాషింగ్ మిషన్లో ఆమె రింగ్ పడిపోవడంతో ఆమె ఆమె తలని లోపలికి పెట్టి తీసే సమయంలో స్టార్ట్ బటన్ను ప్రెస్ చేస్తుంది. అప్పుడది తిరగడం స్టార్ట్ అవుతుంది. దాన్ని గట్టిగా పట్టుకుని బయటికి రావడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ ప్రయత్నంలో ఆమె తల, శరీరం వేరువేరైపోతాయి. దాన్ని చూసి ఆవిడ భర్త చాలా బాధపడతాడు. అప్పట్నుండి ఆమెకు ఆ ముసలావిడ రాసిన శబ్దమే వినపడుతుంది. తర్వాతి రోజు ఆమె తన ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు వెనుక నుండి ఆ ముసలావిడ భర్త ఆమెని కత్తితో చంపాలని చూస్తాడు. అప్పుడు వాళ్ళిద్దరూ తప్పించుకుని భయంతో బయటికి వెళ్లి డోర్ని క్లోజ్ చేస్తారు. అప్పుడు బొమ్మే ఆమెని వెళ్ళిపోమని చెప్తుంది. కానీ బొమ్మే వెనక్కి తిరిగి చూస్తే ఒక వ్యక్తి ఆ అమ్మాయిని కత్తితో పొడుస్తాడు. అప్పుడు బొమ్మేకి ఇంకా భయం పెరుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయి ఇంకా గట్టిగా కత్తిని పొడుచుకుంటుంది. అప్పుడు బొమ్మే త్వరగా ఆ ధనవంతుడి శవాన్ని మళ్లీ తవ్వడానికి వెళుతుంది. అప్పుడు బొమ్మే సడన్గా భయంతో నిద్రలో నుండి లేస్తుంది. అప్పుడు ఆమె అర్థం చేసుకుంటుంది అదంతా కల అని, ఆమె ఆ ధనవంతుడు చనిపోయిన తర్వాత శవపెట్టెలో ఉంది అని. అప్పుడు ఆమె భయంతో తన తమ్ముణ్ణి పిలుస్తుంది. అప్పుడు ఒక పాము లోపలికి వస్తుంది. మెల్లగా ఆ ధనవంతుడి శవం మీదికి వెళ్తుంది. అప్పుడు ఆ ధనవంతుడి శవం సడన్గా పైకి లేస్తుంది. అప్పుడు చాలా పాములు కలిసి అతన్ని చాలా ఘోరంగా చంపేస్తాయి. బొమ్మే అది చూసి భయంతో వణుకుతుంది. అప్పుడు వాళ్ళ తమ్ముడు టెడ్డీ వచ్చి శవపెట్టిని ఓపెన్ చేస్తాడు. భయంతో బొమ్మే లేచి తన తమ్ముణ్ణి పీసుకొని పారిపోతుంది.